Salman Khan ప్రస్తుతం ఆయన వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు. ఇప్పటికీ ప్రేమ, పెళ్లికి దూరంగా ఉంటూ సింగిల్ లైఫ్ గడిపేస్తున్నారు. కానీ ఈ హీరో పెళ్లిపై మాత్రం నిత్యం ఫిల్మ్ వర్గాల్లో ఏదోక చర్చ నడుస్తుంటుంది. స్టార్ హీరోయిన్లతో కొన్నాళ్లు ప్రేమాయణం నడిపిన సల్లూ భాయ్ ఇప్పటికీ ఒంటరిగానే ఉండడంపై అనేక వార్తలు ప్రచారమవుతుంటాయి. తాజాగా తన పెళ్లి గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సల్మాన్. వివాహం, విడాకులు భావోద్వేగపరంగా, ఆర్థికంగా ఎంతో కఠినమైన విషయాలని అన్నారు. వాటిని కొనసాగించడం అంత సులభం కాదని చెప్పారు. The great Indian Kapil Sharma షోలో పాల్గొన్న సల్మాన్ తన లైఫ్ గురించి అనేక విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలోనే తనకు ఆరోగ్య సమస్యలున్నట్టు చెప్పి అందర్నీ షాక్ అయ్యేలా చేశారు సల్మాన్. తాను AV Malformation, బ్రెయిన్ ఎన్యోరిజమ్ అనే సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు సల్మాన్. ఒక నటుడిగా ఈ రంగంలో రాణించాలంటే మనమెంతో కష్టపడాల్సి ఉంటుందన్న ఆయన, యాక్షన్ సీక్వెన్స్ చేస్తున్నప్పుడు తరచూ గాయాలు అవుతుంటాయన్నారు. ఇక Trigeminal Neuralgia అంటే ముఖభాగంలో వచ్చే తీవ్రమైన నొప్పి. AV Malformation అంటే రక్తనాళాల్లో నెలకొన్న అసాధారణ పరిస్థితి. బ్రెయిన్ ఎన్యోరిజమ్ అంటే మెదడులో వచ్చే చిన్నపాటి సమస్యలతో తాను బాధపడుతున్నట్టు సల్మాన్ రివీల్ చేశారు. అంతేకాదు, తాను ఈ సమస్యతలో బాధపడుతున్నప్పటికీ పనిచేస్తున్నా అన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా వృత్తిపరంగా కాస్త విరామం తీసుకోవాలనే ఉద్దేశం మాత్రం తనకు లేదన్నారు సల్మాన్. చిన్నతనం నుంచే ఇలాంటి సమస్యలు ఉంటే ఇప్పటికే వాటిని అధిగమించేవాడిని. కానీ ఇప్పుడు వీటిని అధిగమించేందుకు తనను తాను రీస్టార్ట్ చేసుకుంటున్నాంటూ చెప్పుకొచ్చారు ఈయన. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: శక్తిమాన్గా అల్లు అర్జున్ ఫుల్ క్లారిటీ ఇచ్చిన డైరెక్టర్. పుష్ప్ విలన్ గ్యారేజీలో వోక్స్ వ్యాగన్లోనే స్పీడెస్ట్ కార్. బెస్ట్ ఫ్రెండ్ మొగుడిని పటాయించి పెళ్లికి ముందే ఆ పని చేసి హీరోయిన్ సుద్దపూసిని ఏశాలు. రోడ్డు పక్కన ఫుడ్ స్టాల్లో సర్వర్గా పనిచేస్తున్న కోతి. సెల్ఫీలు తీసుకుంటున్న కస్టమర్స్. ఊపిరితిత్తుల ద్వారా మన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవచ్చు.